హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే నెలకు 2500 రూపాయలు అయితే ఇస్తామని అయితే చెప్పడం జరిగిందనమాట. ఈ నెలకు 2500 రూపాయలు ఎప్పుడు ఇస్తారు అనేది మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. దీని గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. కొత్త మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక ఆ విషయంలోకి నడితే మహిళలకు నెలకు 2500 రూపాయలు కీలక ప్రకటన. తెలంగాణ రాష్ట్రంలో మహాలక్ష్మి పథకం కింద అర్హులైన మహిళలకు నెలకు 2500 రూపాయలు కళ్యాణలక్ష్మి ద్వారా తులం బంగారము కొత్త సంవత్సరంలో అందజేయనున్నట్లు శాసనసభ స్పీకర్ అయితే గడ్డం ప్రసాద్ తెలియజేయడం జరిగింది. మంత్రుల సబ్ కమిటీ నివేదిక రాగానే రైతు భరోసా కూడా ఇస్తామని చెప్పారు. సర్పంచుల పెండింగ్ బిల్లులను డిసెంబర్ 9 నాటికి చెల్లించాలని సీఎం నిర్ణయించినట్లు ఆయన తెలియజేయడం జరిగింది. వేల కోట్లు అప్పులు చేసి రాష్ట్రాన్ని బీఆర్ఎస్ ఆర్థిక సంక్షోభంలో నెట్టిందని విమర్శించారు. దీనివల్ల పథకాల అమలుకు ఈ బడ్జెట్ అయితే సరిపోవట్లేదని, అందువల్ల పథకాల అమలు అనేది లేట్ అవుతుందని మనకు ఈ స్పీకర్ గడ్డం ప్రసాద్ అయితే తెలియజేయడం జరిగింది.